జై జగన్మాత. మనకి ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు రాష్ట్రంలో చాలా మహిమాన్విత గల క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అలాగా అమ్మవారి క్షేత్రాలు చూస్తూ ఉంటే కొల్లేరులో ఆ వెలిసినటువంటి పెద్దింట్లమ్మ తల్లి. ఆ పెద్దింట్లమ్మ తల్లి ఎన్ని అంటే చెప్పాలంటే శతాబ్దాల నుంచి ఉంది. అంటే 11వ శతాబ్దం నుంచి దానికి ఒక చరిత్ర మనకి శాసనాల ద్వారా కూడా లభ్యమైంది. శాసనాలు ఒక 3-4 శాసనాలు దొరకడం, అక్కడ ఎవరు నిర్మించారు, ఏం చెప్పారు. అలాగే చైనా నుంచి వచ్చినటువంటి ఒక యాత్రికుడు హుస్సాంగ్ సాయి ఏదో ఉంది ఆయన పేరు. ఆయన కూడా ఈ kolleru ఒక మంచినీటి సరస్సు, అప్పట్లో అతిపెద్ద మంచినీటి సరస్సు అని, చాలా ఆ సరస్సులో చాలా పెద్దది. తర్వాత తర్వాత ఆక్యుపై చేసి ఆ సరస్సు యొక్క పరిధి తగ్గింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు కూడా చాలా పెద్ద సరస్సు. ఇక అక్కడ ఆ కొల్లేటి కోట అంటారన్నమాట. అంటే ఇప్పుడు నైసర్గికంగా భౌతికంగా మారిపోయాయి, కానీ ఒకప్పుడు రాజులు రాజరికాలు ఉన్నప్పుడు, ఆ రాజ్యాలు ఉన్నప్పుడు ఆ kolleru కోట అనేది చాలా ప్రాచుర్యంలో ఉన్న అతిపెద్ద కోట. ఈ కొల్లేరుని వేంగి రాజులు, వేంగి చాళుక్యులు, అలాగే పల్లవులు ఇలాంటి వాళ్ళంతా కూడా పరిపాలించినట్టుగా మనకి శాసనాల రూపంలో చారిత్రక ఆధారాలతో సహా ఉందన్నమాట. అంటే ఒక రకంగా అక్కడ వాళ్ళు ఎలా అంటే కొంగు బంగారం కొల్లేటి పెద్దింట్లమ్మ అని అనుకుంటూ అక్కడ పూజలు చేస్తుంటారన్నమాట. ముఖ్యంగా ఈ కొల్లేటి కోట చారిత్రాత్మక నేపథ్యంలో చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. తర్వాత చూస్తే కనుక ఇక్కడ ఈ ఒరిస్సా రాజులు లాంగూల్య గజపతి అనే ఒక ఆయన అక్కడ కొల్లేటి కోట నిర్మించినట్టుగా ఒక కథనం, ఒక చారిత్రాత్మక కథనం. అయితే ఆ గజపతి రాసిన కొల్లేటి కోట అంటే ఇది ద్వీప కల్పం, అంటే 3 చోట్ల ఆ కోటకు 3 చోట్ల నీరు ఉంటుంది, మధ్యలో కొల్లేటి కోట, ఆ కొల్లేటి ప్రాంతం ఉంటుంది. అక్కడ 44 గ్రామాలు కొల్లేటి, దాన్ని బట్టి మనం ఎంత పెద్దదో చూసుకోవచ్చు. తర్వాత ఈ దాడులు, ముస్లిం దాడులు, మహమ్మదీయుల సుల్తానుల దాడులలో ఈ కొల్లేటి కోట మీద, కొల్లేటి సరస్సు మధ్యలో ఉన్నటువంటి ఈ కొల్లేటి కోట అంటే మన లాంగోల్య గజపతి గారు ఏర్పరిచిన దాని మీద దాడి చేయడానికి వచ్చారట. ఈ మహమ్మదీయులు వచ్చినప్పుడు ఆ కోటలోకి వెళ్ళడానికి, సరస్సులోంచి వెళ్ళడానికి నీటి ప్రవాహం ఎక్కువైపోయింది. అంటే ఆయన అంత ద్వీపకల్పంలో కట్టారన్నమాట ఆ మహారాజు. ఆయన కొలిచే అమ్మవారే మనం చెప్పుకున్నటువంటి ఈ kolleru పెద్దింట్లమ్మ ఇప్పుడు ప్రస్తుతం. అప్పుడు ఆయన ఆ రోజుల్లో జలదుర్గ అమ్మవారు, ఎందుకంటే జల మధ్యలో ఆవిడ వెలిసింది, స్వయంభూగా వెలిసింది కాబట్టి జలదుర్గ, దుర్గా శక్తి క్షేత్రాల్లో ఈవిడ ఒక శక్తి క్షేత్రం అన్నమాట. ఈ జలదుర్గ అమ్మవారు అసలు ఆవిడ పేరు ఇప్పుడు కూడా కొంతమంది జలదుర్గ. అలాగే ఈ శక్తి స్వరూపంలో ఈవిడ మాతంగి అని కూడా పిలుస్తారు. దశమహావిద్యల్లో కూడా వస్తుంది మాతంగి అంటారు. మాతంగి అంటే చాలా పవర్ఫుల్ దేవత అన్నమాట. అయితే ఆ అమ్మవారికి ఆ పవర్ఫుల్ ఎందుకు వచ్చింది, ఇంకా అలా శక్తి ఎందుకు నిక్షిప్తమైందంటే, ఇందాక చెప్పాను ఈ కొల్లేటి కోట కట్టిన తర్వాత అక్కడ చేస్తున్నప్పుడు అంత ప్రజారాజ్యంగా ఆయన చూసినప్పుడు ఈ మహమ్మదీయ సుల్తాన్లు దాన్ని ఆక్యుపై చేయాలని, కబ్జా చేయాలి అని చెప్పి దాని మీద దాడి చేద్దాం అన్నప్పుడు అక్కడ అడ్డొచ్చింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఈ కొల్లేటి సరస్సుకి సమాంతరంగా ఒక కాలువ, అంటే ఒక ఉప్పుటేరు అంటారు, ఇప్పుడు కూడా ఉంది అది. ఆ ఉప్పుటేరు తవ్వించి అందులో ఉన్న నీళ్లు డైవర్ట్ చేద్దాం, మళ్ళిద్దాం అని ప్లాన్ చేశారట. ఎందుకు వీళ్ళ మహమ్మదీయుల యొక్క సైనికులంతా అక్కడికి వెళ్ళడానికి ఈజీగా ఉన్నారు, పడవల్లో కూడా వెళ్ళలేని పరిస్థితి, అంత ప్రవాహం. కాబట్టి అలా వెళ్ళినప్పుడు ఈ ఈ ఈ నీళ్లు ఇలా మళ్ళించినప్పుడు అక్కడ ఈజీగా వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేస్తున్న సమయంలో ఈ మహమ్మదీయుల సుల్తాన్లు, శత్రు దేశం వాళ్ళు, అక్కడ సైన్యాధ్యక్షుడు ఉన్నాట, ఆ గజపతిరాజు ఒక సైన్యాధ్యక్షుడు, ఆయన పేరు వివరాలు లేవు. కానీ ఎలాగైనా ఈ kolleru ఈ పెద్దింట్లమ్మ తల్లికి, అంటే అప్పుడు జలదుర్గ అమ్మవారికి చెయ్యాలని చెప్పేసి, ఎంత దైవభక్తి దేశభక్తి అంటే చెప్తున్నాను మీకు, ఆ స్వామి భక్తి. వాళ్ళ కూతుర్ని ఆ అమ్మవారికి బలిద్దాం, మనం గెలవాలి, ఈ మహమ్మదీయుల చేతికి వెళ్ళకూడదని ఆయన దానికి సంకల్పించాడు ఆ సైన్యాధ్యక్షుడు. ఎంత త్యాగమో చూడండి. ఇచ్చినప్పుడు ఈ అమ్మాయి కాస్త శక్తి స్వరూపంగా మారి మహిషాసుర మర్దనిగా మారి అక్కడ ఎవరైతే ముస్లిమ్స్ దండయాత్ర చేయడానికి వచ్చారో, దండెత్తి వచ్చారో వాళ్ళందరినీ ఆ రకంగా చేసి తర్వాత అక్కడ ఆ అమ్మవారిగా అలా ఉండిపోయిందట. 9 అడుగులు ఉంటుంది రూపం ఇప్పుడు కూడా. ఈ కథనం ఇదంతా స్థానిక కథనం ఇప్పుడు కూడా చెప్పుకునే కదా. ఒక అమ్మాయిని సైన్యాధ్యక్షుడిని ఆ బలిద్దామని చెప్పి అమ్మవారికి తమ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, శత్రు దేశాల వాళ్ళు తరిమి కొట్టాలంటే మన బలం సరిపోవట్లేదని సైన్యాధ్యక్షుడు తెలుస్తుంది కదా ఆ కోటలో. అలా అంతటి శక్తి కోసం ట్రై చేసినప్పుడు ఆ అమ్మాయి కాస్త బలి లేదు ఏమీ లేదు, అమ్మవారిగా మారిపోయింది. అమ్మవారి మహిషాసుర మర్దంగా ఈ శత్రుదేశం ఈ సైనికులందరినీ తునాతునకలు చేసేసి వెనక్కి తరిమి కొట్టింది. అందుకే అప్పటి నుంచి అమ్మవారు ఉన్నారు. 9 అడుగులు విశాల నేత్రాలు అంటాం కదా, 9 అడుగులు అంటే ఊహించుకోవడం ఎలా ఉంటుందో అమ్మవారు ఇప్పుడు కూడా. అలా విశాల నేత్రాలు, చాలా పెద్ద పెద్ద నేత్రాలు. అదే రకంగా వీరాసనం అంటే ఏమిటంటే వీరోచితంగా ఆవిడ కొడుతున్నట్టుగా ఉంటుంది మాట. వీరాసనంగా, వీరాసన భంగిమ అంటారు, పద్మాసన భంగిమ కూడా అంటూ ఉంటారు. ఆ అమ్మవారు అంత సహజంగా అక్కడ వచ్చింది. చెప్పాక ముందు జలదుర్గ అమ్మవారు, అలాగే గజపతి ఒరిస్సా రాజు నుంచి వచ్చిన వాళ్ళు ఆది దేవరాయలు అని చెప్పి ఆ రాజు కూడా ఈ జలదుర్గ అమ్మవారిని చాలా విశేషంగా పూజించేవారన్నమాట. ఇప్పుడు కూడా ఈ పెద్దింట్లమ్మ తల్లిని పేరంటాలమ్మ తల్లి అనుకుంటారు. దాన్ని ఆ అమ్మవారి మహిమ అంతా ఇంత కాదనమాట. ఇప్పుడు ఇవన్నీ మనం మాట్లాడుకుంటే ఏంటంటే ఇదంతా చారిత్రక నేపథ్యం మాత్రమే. అప్పుడు కొల్లేటి కోట ఉండదు, kolleru సరస్సు ఉంటుంది, దాన్ని కూడా కొంత ఆక్యుపై చేశారు. ఆ కొల్లేటి కోట అవశేషాలు తప్పితే, దిబ్బల్లాగా తప్పితే అక్కడ మనకి ఏంటంటే ఇక్కడ కొల్లేటి కోట ఉన్నారా, గజపతి రోజులు చేశారా, ఏంటి వీళ్ళు వచ్చారా వాళ్ళు వచ్చారా, ఆ ఉప్పుటేరు అలాగే ఉంది, ప్రకృతి అలాగే ఉంటుంది. కట్టిన కోటలు శిథిలమైపోయినా ఆ తర్వాత అక్కడ మామూలుగా గ్రామదేవత అనుకున్నా, లేదా ఈ రాజుల కులదేవత అనుకున్నా ఆ ప్రాంతానికి పరిమితం అయ్యాలి. ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ద్వీపకల్పం చుట్టూ నీళ్ళే 44 గ్రామాలకి ఈ కొల్లేటి పెద్దింట్లమ్మ కొంతమంది పేరంటాలమ్మగా చేస్తారు. ఇక్కడ కూడా వాళ్ళ వాళ్ళ కోరికలు ఇక్కడ దీన్ని వడ్డేరు కులస్తులు అంటారు కదా, ఇప్పుడు కూడా ఆ వడ్డేరు కులస్తులు ఏ చిన్న పని ప్రారంభించారంటే ఆ చుట్టుపక్కల వడ్డేరు కులస్తులు ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఆ కొల్లేరు సరస్సులో చేపలు ఎక్కువ దొరుకుతాయి, ఆ పల్లికారులు ఉంటారు ఇప్పటికి కూడా. ఇక ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ దీంట్లో మనకి పాల్గొన మాసం అంటాం కదా, ఆ పాల్గొన మాసంలో అద్భుతమైనటువంటి జాతర చేస్తారన్నమాట. ఇప్పుడు కూడా ఆ సరస్సులోకి వెళ్ళాలంటే ఈ భీమవరం ఆకివీడు నుంచి వెళ్ళే వాళ్ళు కొంతమంది లాంచీల్లో వెళ్తారు. అటు ఏలూరు అటు నుంచి వచ్చే వాళ్ళంతా కూడా కొంత రోడ్డు మార్గం ఉంది, కొంత కర్రల వంతెన. ఎందుకంటే సరస్సు అంటే ఎలా ఉంటుంది, సరస్సు మధ్యలో ఈ కొల్లేరు అనే ఈ ప్రాంతం, ఈ గ్రామం అనుకోవచ్చు, ఈ ప్రాంతం అనుకోవచ్చు. ఆ కర్రల వంతెన ఉంటుంది, కొంత మార్గం ఉంటుంది, కానీ పెద్ద పెద్ద మార్గాలు ఉండవు. కానీ ఎంత వ్యయ ప్రయాసాలు కోర్చినా సరే అమ్మవారి జాతరకి వెళ్తారు. ప్రతి ఆదివారం వేల సంఖ్యలో అక్కడ జనం వస్తారు, వాళ్ళ మొక్కుబళ్ళు చెల్లించుకుంటూ ఉంటారు అన్నమాట. ఇప్పటికి కూడా అఫీషియల్గా కూడా అక్కడ ఈ కోళ్ళు మేకలు బలిచ్చిన కార్యక్రమం ఉంది. ఎందుకంటే అమ్మవారికి అప్పుడు సైన్యాధ్యక్షుడే కూతుర్నే ఇవ్వబోయాడు. అసలు అటువంటి సాహసం మరొకటి, అటువంటి త్యాగం చేయరు. కానీ ఆ ఇచ్చినప్పుడు కూడా ఆవిడ అమ్మవారిగా మారి ఇప్పటికీ ప్రజలను రక్షిస్తూ ఉంది. అక్కడ ఆవిడ మహిషాసుర మర్దిని స్వరూపంగా, మాతంగి అమ్మవారి స్వరూపంగా, జలదుర్గ అమ్మవారి స్వరూపంగా కూడా ప్రజలు చేస్తారు. అక్కడ విశేషమైనటువంటి ఆ శక్తి నిక్షిప్తమైంది, అమ్మవారి శక్తి. అక్కడికి వెళ్తే మనకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఇక మనకి ఇందులోకి వెళ్తే పాల్గొన మాసం చెప్పే కదా, ఆ ద్వాదశి నాడు అప్పుడు ఆ అమ్మాయి అలాగ వెళ్ళి అమ్మవారిగా మారిందని చెప్పి ఒక కథనం ఉందని చెప్పాగా, ఆవిడ అప్పటి నుంచి కన్యకగానే ఉండిపోయింది, ఒక కన్యగానే ఉండిపోయింది. అయితే ప్రతి సంవత్సరం పాల్గొన మాసం శుద్ధ ద్వాదశి నాడు జాతర 15 రోజులు జరుగుతుంది. ఆ ద్వాదశి నాడు అక్కడే ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి గోకర్ణేశ్వర స్వామి అని చెప్పేసి ఈశ్వరుడు ఉంటాడు. ఆ ఈశ్వరుడికి ఈ జలదుర్గా స్వరూపంలో ఉన్నటువంటి ఈ పెద్దింట్లమ్మ తల్లికి మధ్య కళ్యాణ మహోత్సవం అద్భుతంగా జరుగుతుంది. అది చూసి తీరాల్సినటువంటి కార్యక్రమం అది. ఆ 15 రోజులు అదొక జన అరణ్యంగా ఉంటుంది, ఆ జన సరస్సులా ఉంటుంది అన్నమాట. ఆ జనంతో ఆ సరస్సు పోటీ పడి అంతమంది జన ఆ చిన్న ఆ ప్రాంతంలో ఆ ద్వీపకల్పన ఆ చుట్టూ వాటర్ ఇప్పటికి కూడా అలా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ వెళ్తారు. అక్కడ ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో మహంకాళి అమ్మవారికి ఇలాంటి అమ్మవారికి బోనాలు ఏ రకంగా అయితే, అంటే బోనాలు అంటే నైవేద్యాలు సమర్పిస్తారో, అక్కడ కొల్లేరు పెద్దింట్లమ్మ తల్లికి కూడా ఆ సమయంలో విశేషంగా బోనాలు సమర్పించి భక్తులు తమ మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. ఇప్పుడు కూడా కొంగు బంగారం కొల్లేటి పెద్దింట్లమ్మ అని చెప్పి, కొంగు బంగారం ఏంటంటే మన కొంగు బంగారం అంటే ఆ పదానికి ఎంత అర్థం ఉంది. మన కొంగును బంగారం కడితే ఆవిడ అలాగే ప్రతి ఒక్కరు ఆడలేరు, మగలేరు, జాతి లేదు, మతం లేదు, ఇంకా మాట్లాడితే స్థాయి భేదాలు లేదు, అమ్మకి అందరూ పిల్లలే, ఇక్కడ అందరినీ చాలా చల్లగా చూస్తుందని అక్కడ ఒక నమ్మకం అనమాట. దీనికి చారిత్రాత్మక శతాబ్దాల విషయం చూస్తే కొన్ని శాసనాల ద్వారా, కొంతమంది రాసిన పుస్తకాల ద్వారా కొంత సమాచారం ఉంది. కానీ ఇందాక చెప్పే కదా, అమ్మవారి యొక్క ఎక్కడ ఏంటి మొదలేంటి తుదేంటి ఏమీ కనపడదు మనకి.
స్వయంభూగా ఆవిడ అక్కడికి వచ్చారు. దాని వెనకాల ఈ జరిగినటువంటి కథనాలు, జానపదంలో చెప్పుకునే విశేషాలు బట్టి మనం అయితే ఆవిడ శక్తిని మనం ఎవరు ఎంచుకోలేము, దాన్ని కొలుచుకోలేము. కొలిచి తరించడం కొలవాలనుకోకూడదు. ఆవిడ శక్తిని ఎప్పుడు కొలవాలని అనుకోకూడదు. ఆ కొలిచి మనం తరించాలి, మన కోరికలు తీర్చాలి. కోరికలు తీర్చే కొంగు బంగారమే ఎవరంటే మన kolleti kota peddintlamma తల్లి. ఆ పెద్దింట్లమ్మ, పెద్దమ్మ ఇలా రకరకాల పేర్లతో ఇప్పటికే చెప్తారు. చాలామందికి ఆవిడ ఇప్పటికీ కూడా కులదేవతగా ఉంటుంది. ప్రతి ఆదివారం ఇప్పటికి కూడా చూస్తే వెళ్ళడంలో కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ ఈ సరస్సులో వెళ్ళడం, ఈ kolleru సరస్సు గురించి ఒక విశేషం ఏంటంటే ఈ kolleru సరస్సుకు విదేశీయులు కూడా వస్తుంటారు, టూరిస్టులు. ఎందుకంటే ఆ kolleru ఆ సరస్సులో కొన్ని వేల జాతుల పక్షులు సమ్మర్లో వచ్చి ఆ kolleru సరస్సు చల్లదనానికి అక్కడ ఉంటాయన్నమాట. ఎప్పుడు వస్తాయో తెలియదు, సమ్మర్ అంతా కూడా అవి వచ్చి ఉంటాయి. ఆ kolleru సరస్సుకు వచ్చే రకరకాల పక్షులను తిలకించడానికి ఎంతోమంది వస్తుంటారు అన్నమాట విదేశీయులు. వాళ్ళు కూడా అక్కడే ఈ మధ్యలో kolleru మధ్యలో ఉంటుంది అమ్మవారి ఈ గుడి. అక్కడ ఆ అమ్మవారిని కూడా చూసి తరించి అంటే చాలా ఒక విహారయాత్రలాగా ఉంటుంది. kolleruలో ఆ బోటు షికారు ఇది చేయడం, అమ్మవారికి ఒక చూడడం, ఇదంతా బ్యూటిఫుల్. అంటే ఆ ప్రకృతి మధ్యలో వెలిసిన ఆ తల్లిని చూడాలంటే ఆవిడవే విశాల నేత్ర, ఆవిడ చూడడానికి మన కళ్ళు కూడా సరిపోవు. అక్కడ ఉంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది అట. అంత శక్తి మనకు అక్కడ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడ దసరా నవరాత్రులు కూడా అద్భుతంగా జరిగి తీరుతుంది. అక్కడ అమ్మవారికి గాజులు సమర్పించడం, పళ్ళు సమర్పించడం, ఆ పిల్లలు లేని వాళ్ళు అక్కడ అమ్మవారిని ఏ కోరుకుంటే ఆ కోరిక తీరుస్తుంది. ఇంకా సందేహం ఉంది. మనకు మనసులో ఉంటాయి కదా, మనుషులు జన్మెత్తిన తర్వాత కోరికలు ఉంటాయి కాబట్టి ఆ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి మన కొంగు బంగారం కొల్లేటి పెద్దింట్లమ్మ. కుదిరిన వాళ్ళంతా తప్పకుండా చూసి తరించాలి. అమ్మ ఆశీస్సులు, అమ్మ యొక్క అనుగ్రహం అందరి మీద ఉంటుంది. కాబట్టి వీలైతే వెళ్ళి చూడండి. ఈ మధ్య యూట్యూబ్లో వాటిలో కూడా లభ్యమే కాబట్టి అక్కడ కూడా చూడండి. మీరు అమ్మని పిలిస్తే మీ దగ్గరికి ఆవిడ వస్తుంది, సందేహం లేదు. ధన్యవాదాలు.